గంజాయి తరలిస్తున్న రాజును పట్టుకున్నట్లు సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ పాటిల్ కాంతిలాల్ సుభాష్ తెలిపారు. రాజు వద్ద 62 కేజీల గంజాయిని పట్టుకున్నామన్నారు. చంద్రాపూర్లోని పురుషోత్తంకు ఆర్డర్పై ఇచ్చేందుకు రాజు గంజాయి తీసుకువెళ్తున్నట్లు సుభాష్ వెల్లడించారు. ఒడిశాలో గంజాయి కొని తరలిస్తున్న రాజును పట్టుకున్నామన్నారు. గంజాయిని ముందుగా రామగుండం తీసుకువచ్చిన రాజు అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకున్నట్లు చెప్పారు. హైదరాబాద్ నుంచి చంద్రాపూర్ వెళ్లేందుకు బస్సు కోసం చూస్తూ ఉండగా చాదర్ఘాట్ పోలీస్ స్టేషన్ పరిధి నల్గొండ చౌరస్తాలో పట్టుకున్నామన్నారు. గతంలో వరుసగా గంజాయి కేసులలో జైలుకు వెళ్లిన రాజు ఆ పని మానడం లేదని డీసీపీ సుభాష్ తెలిపారు.
ఒక వ్యక్తులు, రాజు నేమ్ వ్యక్తులు అప్రహెండ్ చేశారు. From him police recovered 62 kg of ganja. ఈ రాజు వ్యక్తి on the order from the Purushottam ఈ ఒరిస్సాలో వెళ్తారు తర్వాత on 11th of January ఈ this month. So from there he brought the ganja to Ramagundam. నిన్న he brought the ganja from Ramagundam to Hyderabad. ఈవినింగ్లో ఈ పోలీస్కు ఇన్ఫర్మేషన్ చెప్ప, when police got the information, immediately police apprehended the accused person. ఈ రాజు నేమ్ వ్యక్తి ఆల్రెడీ రెండు కేసెస్లో ఉన్నాయి పాస్ట్లో. ఈ ఒక అనంతపూర్లో, ఆంధ్రప్రదేశ్లో 2021లో ఎన్డిపిఎస్ కేసు.